హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. మీరందరూ బాగుండాలని, ఆ దేవుడు ఆశీస్సులు, మీ పెద్దవాళ్ళ ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా ఇంట్లో ఈ భోగి పండగకి నేను సింపుల్గా మా ఇంట్లో పనులు ఎలా చేసుకున్నాను, అలాగే వంట ఏం చేశాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే వీడియో చూసేయండి.
ఇక్కడైతే ఇంకా ఉదయాన్నే ఇల్లు గుమ్మాలు శుభ్రం చేస్తున్నానండి. అయితే భోగి ముందు రోజే శుభ్రం చేసుకుంటాను. కొంచెం పెయింట్ ఉంటే బయట గోడలకు వేసానండి, అవి ఆరక ముందు రోజు కడగడానికి అవ్వలేదన్నమాట. అన్నీ భోగి రోజే చేసుకున్నాను. ఇంకా ఇల్లు కడిగేటప్పుడే పాములు వచ్చారండి, పామును తీసుకొచ్చారు. చూద్దాం సరదాగా వెళ్ళి అక్కడ చిన్న వీడియో అనేది ఇలా తీశారు పిల్లలు అనమాట. కొండచలవండి, చూస్తున్నారు అతను ఎలా పట్టుకున్నాడో, చూస్తేనే భయం వేసింది. ఇంకా ఇంటి పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి దేవుడికి దండం పెట్టుకొని పచ్చి పులుసు అలాగే పులగం చేస్తున్నానండి. ఇక్కడ నేను బొబ్బరిపప్పుతోటి ఒకవైపు అయితే పప్పు బియ్యం పెట్టేశాను, అవి ఉడుకుతుంది. మరోవైపు అయితే పచ్చి పులుసు కోసం అనేసి వంకాయ, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి కాల్చాను అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. టిఫిన్లు అంటే ఏం చేయనండి భోగి రోజు. భోగి రోజు మాకు కంపల్సరీగా స్పెషల్ ఏంటంటే పులగం, పచ్చి పులుసు, ఇది మాత్రం చేస్తాను. అందరూ ఇష్టంగానే తింటారు. ఇంకా టిఫిన్లు అంటే ఇంకేం చేయనండి. చిన్నప్పుడైతే మేము పప్పు జావ అనేవారు అండి. ఇప్పుడంటే పులగం, పప్పు అన్నం ఇలాంటి పేర్లు వచ్చేసాయి అనమాట. చిన్నప్పుడైతే అలాగే అనేదాన్ని నేనైతేనే. ఇంకా మధ్యాహ్నం వంటకనేసి ఆనపకాయ పులుసు పెడుతున్నానండి. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి. తెలిస్తే పర్వాలేదు, తెలియని వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నూనె మరిగిన తర్వాత పోపులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకుని ఒక 2 టమాటాలు వేయాలండి. టమాటాలు ఎక్కువ వేయకూడదు, ఒక 2 వేస్తే సరిపోద్ది. ఆనపకాయ ముక్కలు మాత్రం కొంచెం పెద్దవి కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటాలు వేసి కొంచెం వేపి అప్పుడు సరిపడగా ఉప్పు కారం వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కలిపితే సరిపోద్దండి. ఇలా కలిపిన తర్వాత మనం కట్ చేసుకునే ఆనపకాయ ముక్కలు ఇందులో వేసేసి మరో 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇంట్లో కాయగూరలు అంటే ఏమీ లేవు, ఆనపకాయ కనిపించింది, ఇంకా అదే తాలింపు వేసాను. ఇలా 2 నిమిషాల తర్వాత మనకి పులుపు తగినంత చింతపండుని పిసికేసి ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతాయండి, మరి ఎక్కువ రానివ్వకూడదు. మనకి ఆనపకాయ అనేది చక్కగా ఉడికిపోద్ది. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని కొద్దిగా బెల్లం అలాగే బియ్యం కొంచెం జీలకర్ర వేపేసి పొడి చేశానండి. ఆ పొడి వేస్తున్నాను ఇందులోని. పులుసు చిక్కగా ఉంటుంది అనమాట, అది వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత చెట్టుకి కొన్ని పువ్వులు ఉంటే పువ్వులు కోసి మాల కడుతున్నానండి. ఇక్కడ మా పొట్టిగడ చూడండి, నేను మాల కట్టినంతసేపు కూడా నా పక్కనే కూర్చున్నాడు అలాగా.
భోగి రోజు అయితే ఇవండి నా పనులు, మా వంటన. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పండగ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.